ఓదెల మండల కేంద్రంలో నూతన కోర్టు ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం జీవోను విడుదల చేయడం జరిగింది. గత కొంతకాలంగా ఓదెల మండలంలో కేసుల విషయంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి, సుల్తానాబాద్ కోర్టు మీద ఒత్తిడి ఉంది కాబట్టి ఓదెల మండలంలో ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేయాలని చెప్పేసి న్యాయశాఖ కార్యదర్శి గారిని, చీఫ్ జస్టిస్ గారిని, లా సెక్రటరీ గారిని, రిజిస్ట్రార్ జనరల్ గారికి అనేక సార్లు విన్నవించిన సందర్భంలో న్యాయశాఖ మంత్రి గారు వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పేసి లా సెక్రటరీ గారికి చెప్పిన సందర్భంలో నేడు ఈ యొక్క కొత్త ప్రభుత్వంలో వెంటనే ఈ యొక్క కోర్టు మంజూరు చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఓదెలకు నూతన కోర్టు ఏర్పాటును మంజూరు చేసిన న్యాయశాఖ కార్యదర్శి గారికి, లా సెక్రటరీ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా చీఫ్ జస్టిస్ గారికి, రిజిస్ట్రార్ జనరల్ గారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఓదెల మండల ప్రజలకు ఈ కోర్టు ఏర్పాటు ద్వారా అనేక రకాల సమస్యలు తొలగిపోయి ఈ యొక్క పెండింగ్ కేసులన్నిటి సత్వరమే పరిష్కారం అవుతాయని చెప్పేసి ఓదెల మండల ప్రజల తరపున రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా న్యాయశాఖ అధికారులకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.